హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మామిడికాయ చేపల పులుసు చెప్తానండి. మామిడికాయ చేపల పులుసులోని ఏ పొల్లు లేకుండా సింపుల్గా టేస్టీగా రావాలంటే నేను చేసినట్లాగా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేశారనుకోండి, మీకు కూడా తెలుస్తుంది అన్నమాట ఈ పులుసులోని రుచి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారనుకోండి, మీరు కూడా ఇంట్లో ఈజీగా ఈ పద్ధతిలోని చేసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయ చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల సారం అంతా నూనెలో దిగాలి. అప్పుడే మనకి ఈ చేపల పులుసు మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడతాయండి, ఎందుకంటే మనం పులుపు వేస్తాం కాబట్టి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువే తీసుకోవాలి మనం చేపల పులుసులోకి. ఎప్పుడైనా మీరు చేపల పులుసు చేసేటప్పుడు ఇలా పొడవుగా ఉల్లిపాయలు కట్ చేసుకున్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గడం కోసం చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు మరీ అంత గోల్డెన్ బ్రౌన్ కలర్లో రానవసరం లేదు, కొంచెం ఉల్లిపాయలు ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా వేగించుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటా, అది దేశవాళీ టమాటా అయినా పర్లేదండి, హైబ్రిడ్ టమాటా అయినా పర్లేదు, పిక్కలు తీయకుండా అలా వేసేసుకోండి. ఆ టమాటాలో ఉన్న చిన్న పులుపు కూడా ఈ చేపల పులుసులోనికి పడితే చాలా ఇంకా టేస్టీగా ఉంటుంది. కొంచెం టమాటాలు సాఫ్ట్ అవడం కోసం ఉప్పేసి కొంచెం అలా వేపిన తర్వాత మూత పెడుతున్నాను. మూత పెడితే కొంచెం మగ్గుతుంది టమాటా ఫాస్ట్గా. చూసారు కదా, అలాగా మగ్గింది అనుకోండి చాలా బాగుంటుంది. మనకి టమాటా బాగా గుజ్జులా వస్తుంది కదా టమాటా కూడా, అందుకని చెప్పేసి కొంచెం టమాటా సాఫ్ట్ అయిన దాకా మనం కొంచెం అలాగా వేపుకోవాలి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ వాళ్ళకి కూడా నా ఛానల్ని షేర్ చేయండి. టమాటాలు చూసారు కదా, అలా మగ్గిపోయిన తర్వాత నేను సొందవ వేస్తున్నానండి. ఇది కాకపోతే చెరువు సొందవ. నేను ఒక పెద్ద సొందవాన్ని తీసుకున్నాను, నాకు ఒక 8 ముక్కల వరకు వచ్చాయి. ఎప్పుడైనా మీరు చేపల పులుసు చేసేటప్పుడు కొంచెం ముదరది కొవ్వున్న చేపను తీసుకున్నారనుకోండి, చేపల పులుసు మంచి టేస్ట్ వస్తుంది. చేప ముక్కలన్నీ అలా కళాయిలో పరుచుకున్న తర్వాత మనం చేప ముక్కలన్నిటికి పట్టేటట్లు ఉప్పు జల్లుకోవాలి. ఉప్పు జల్లిన తర్వాత నేను ఒక పెద్ద స్పూను కారం వేస్తున్నానండి. కొంచెం చేప ముక్కలకి అన్నిటికి పట్టేటట్లు కారం అలా జల్లుకోవాలి. జల్లిన తర్వాత గరిటె పెట్టి కలపకుండా కళాయిని అలాగా పైకెత్తి చేప ముక్కలన్నీ కుదపండి. కుదిపితే మనకి ఉప్పు కారాలు అన్ని ముక్కలకి సమానంగా పట్టుకుంటాయి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక వుడెన్ స్టిక్ తీసుకొని ఒక మెల్లగా అలాగా కొంచెం నూనెలోని ఉప్పు కారము చేప ముక్కలు అన్నీ కొంచెం అలా వేపండి. పులుసు వేసిన తర్వాత చేప ముక్కలు వేసే కంటే ఇలా చేప ముక్కలు వేసి కొంచెం నూనెలోని ఉప్పు కారంలోని కొంచెం చేప ముక్కలను అలా ఫ్రై చేసి అప్పుడు పులుసు పోయండి. చేప పులుసు చాలా టేస్ట్గా వస్తుంది. ఆ చేపలోకి మనం వేసిన చింతపండు పులుసు కూడా బాగా వెళ్ళి ఆ ముక్క కూడా మంచి టేస్టీగా తిన్నప్పుడు మనకి రుచిగా తగులుతుందండి. ఈ పద్ధతిలో మీరు ఒకసారి చేపల పులుసుని ట్రై చేయండి.
చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ చింతపండు రసం తీసి పక్కన పెట్టేసుకున్నాను. మీకు తిక్కుగా కావాలంటే తిక్కుది చింతపండు రసం పోసుకోండి, లేదు అనుకుంటే కొంచెం పలాచడిగా వాటర్ బాగా పోసుకొని మీరు చింతపండు రసం తీసుకోండి. నేను కొంచెం నీళ్ళు పోసుకొని పలాచడిగా తీసుకున్నాను. ఎవరు పులుపు బట్టి వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి. కొంతమంది తక్కువ పులుపు తింటారు, కొంతమంది ఎక్కువ పులుపు తింటారు. మీ పులుపు బట్టి మీరు చింతపండు రసాన్ని పోసుకోండి. మనం ఇందులో ఎలాగా మామిడికాయ ముక్కలు వేస్తున్నాం కాబట్టి కొంచెం పులుపు చూసుకొని వేసుకోండి. చూసారు కదా, అలా పులుసు వేసుకున్న తర్వాత నేను ఒక పెద్ద కొంచెం పుల్లటి మామిడికాయని సగం వేస్తున్నానండి. మొత్తం వేయలేదు, మొత్తం వేస్తే ఇంకా పులుపుగా అయిపోతుందని ఆ సైజులో పెద్ద ముక్కలు కోసుకొని ఒక 6-7 ముక్కలు వేస్తున్నాను అనమాట. అంటే హాఫ్ వేసాను అనమాట. ఒక మామిడికాయలను సగం వేసాను. వేసిన తర్వాత మనం మూత పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేపల పులుసుని బాగా చూసారు కదా అలా ఉడికించుకోవాలి. మీకు ఉప్పులు కారాలు ఏం చాలకపోతే మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. చేప ముక్కలు ఇలాగ పులుసులో మరిగితే చేప కూడా లోన వరకు ఈ పులుసు వెళ్ళి మంచి టేస్ట్గా రుచిగా వస్తుందండి. చేప కూడా పులుసు వేసిన తర్వాత చేప లేకుండా ఇలా చేపలు ముక్కలు వేసిన తర్వాత పులుసు పోయండి. ఈ చేపల పులుసు ఒక టేస్ట్ వస్తుంది. మామిడికాయ ముక్క కూడా బాగా ఉడుకుతుంది. స్టార్టింగ్లోనే వేసామని ఏం మామిడికాయ ముక్క ఏం స్మాష్ అయిపోదు, మంచిగా మనకు ముక్క ముక్కలాగే కనిపిస్తుంది. చూసారు కదా, అలా చేపల్లో ఎక్కడ ఎరగకుండా ఎంత బాగా వచ్చాయి. మామిడికాయ ముక్కను కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి అంత బాగా ఉడికిపోయింది. వుడెన్ స్టిక్ తోటి అలా అన్నా కూడా మంచిగా ఉడికిపోయింది. చూసారు కదా, బాగా మగ్గింది మామిడికాయ ముక్క కూడా. చేపలు కూడా చూస్తారు కదా, ఎక్కడా ఎరగలేదు, ఎక్కడ పీస్ అవ్వలేదు, ముక్కకు ముక్కే ఉంది. అందుకే కొంచెం దళసరిగా ముక్కలు కోయించుకొని ముదర చేప తీసుకున్నాం అనుకోండి, ఈ చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ ముందు.